గ్రామీణ స్థాయిలో విద్య అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో పాఠశాలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం కొన్ని పాఠశాలల స్థితిగతులు పట్టించుకోవడం లే విమర్శ విస్మరిస్తున్నారు. దీంతో ఆ పాఠశాలల్లో ఉన్న విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయి పాఠశాలలు మూతపడే పరిస్థితి ఏర్పడుతోంది. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాక గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులున్నారు. అదే ప్రాంగణంలో ఆరు నుంచి పదవ తరగతి వరకు పదకొండు మంది విద్యార్థులు ఉంటే ఏడుగురు ఉపాధ్యాయులున్నారు. ఆరవ తరగతిలో ఇద్దరు, ఏడవ తరగతిలో ఒక్కరు, ఎనిమిదో తరగతిలో నలుగురు, తొమ్మిదో తరగతిలో ఒక్కరు కూడా లేరు. పదో తరగతిలో నలుగురు ఉన్నారు. పాఠశాలలో సరైన వసతులు లేకపోవడం వల్ల విద్యార్థులెవరూ రావడం లేదని ఉపాధ్యాయులు చెబుతున్నారు. బడిబాటలో భాగంగా ఇంటింటికి వెళ్లి అడ్మిషన్ల కోసం యత్నించినా ప్రయోజనం లేకుండా పోయిందంటున్నారు.
మా పాఠశాలలో విద్యార్థులు ప్రస్తుతం పదకొండు మంది విద్యార్థులు మాత్రమే చదువుతున్నారు. నేను ఈ పాఠశాలకు కొత్తగా రావడం జరిగింది. గత సెప్టెంబర్లో ట్రాన్స్ఫర్స్లో రావడం జరిగింది. అయితే మేము మొన్న బడిబాట కార్యక్రమంలో మా వివో గారు, మా స్టాఫ్, మా ఉపాధ్యాయులు అందరినీ తీసుకొని బడిబాట కార్యక్రమం షెడ్యూల్లో మొత్తం కూడా ఆ విలేజ్ తిరగడం జరిగింది. విలేజ్లో మేము దాదాపు అన్ని డోర్స్కి వెళ్ళడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినాము. క్యాంపెయిన్ చేసినప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటంటే, చాలామంది విద్యార్థులు ఫిఫ్త్ కంప్లీట్ కాగానే వాళ్ళు గురుకులాలకు వెళ్తున్నారు. రకరకాల గురుకులాలు ఉండడం ఒకటి, తర్వాత పేరెంట్స్ కూడా గురుకులాలు పంపడానికి ఆసక్తి చూపిస్తున్నారు, హాస్టల్ ఫెసిలిటీ ఉందని చెప్పేసి.
నీడ్స్ అనేది పిల్లలకు, విద్యార్థులకు టాయిలెట్స్ లేకపోవడము, కనీస సౌకర్యాలు లేవు. ఈ అమ్మ ఆదర్శ పాఠ కార్యక్రమం రాగానే అందులో మాకు బోర్డ్స్ వచ్చినాయి, తర్వాత ప్యానల్ గ్రేడ్ ఒక టీవీ వచ్చింది, తర్వాత అన్ని క్లాస్ రూమ్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ అయింది. ముఖ్యంగా విద్యార్థులకు ఇక్కడ అంటే సెక్యూరిటీ పరంగా పాఠశాలకు వా కంపౌండ్ వాళ్ళు లేకపోవడం అనేది కూడా బాగా కంపౌండ్ వాళ్ళు లేదు, గేట్ లేదు, అన్ని దిక్కుల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఈవినింగ్ కాగానే సాంఘిక అసాంఘిక కార్యకలాపాలు కూడా తాగడం చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉండేసరికి పిల్లలని, విద్యార్థులని ఈ పాఠశాల పంపడానికి పేరెంట్స్ అనేది వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
ఎప్పుడో పాతకాలంలో నిర్మించిన భవనంలో కొనసాగుతున్న పాఠశాలకు కనీస రక్షణ లేదని ఉపాధ్యాయులు అంటున్నారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల్ని పాఠశాలకు పంపాలంటే భయపడుతున్నారన్నారు. పాఠశాలలో మౌలిక వసతులు లేవని, తాగునీటికి ఇబ్బందిగా ఉంటుందని విద్యార్థులు అంటున్నారు. ఉపాధ్యాయులు పాఠాలు బాగానే చెబుతున్నా పాఠశాల స్థితిగతిని చూసి తమ పిల్లలను పంపడానికి ఇష్టపడడం లేదని తల్లిదండ్రులు చెబుతున్నారు. కనీసం పాఠశాల భవనానికి ప్రహరీ గోడ లేదని, సాయంత్రం అయ్యిందంటే మందుబాబులు పాఠశాల ప్రాంగణంలో మద్యం సేవించడానికి వస్తుంటారని అంటున్నారు.
మాకు ఇక్కడ టాయిలెట్స్ అన్నీ మంచిగా లేవు ఇక్కడ ఫెసిలిటీస్. కానీ సార్లు మంచిగానే చెప్తున్నారు. మాకు అన్ని క్లాసెస్ మంచిగానే అర్థమవుతున్నాయి. కానీ అటు సైడ్ అయితే బాగా దూరం నుంచి వెళ్ళి రావాల్సి వస్తుంది. లేదంటే మళ్ళీ ఇటు ఎలుకలు అన్న ఏమన్నా ఉంటే అన్నీ చచ్చిపోవడం అవుతుంది. అన్నీ స్మెల్స్ అన్నీ క్లాస్కి వస్తున్నాయి. ఒక పాములైనా కుక్కలైనా అన్నీ క్లాస్లకు వస్తున్నాయి.
ఇక్కడ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు కొంత ఆ, మెరుగ్గా లేకపోవడము, ముఖ్యంగా గర్ల్స్ టాయిలెట్స్ లేకపోవడము, బాయ్స్ టాయిలెట్స్ లేకపోవడము, స్టాఫ్కు టాయిలెట్స్ లేకపోవడము, ఆ, ఆవరణంలో చెత్తా చెదారం ఎక్కువగా ఉండడము, ప్లస్ కాంపౌండ్ లేకపోవడము, ఇవన్నీ కూడా సమస్యలు అనేటువంటివి మేము ఆ, సుదీర్ఘమైనటువంటి అనుభవంలో ఎక్కడ లేనిటువంటి డిమెరిట్స్ అనేటువంటి ఇక్కడ మేము చూసాము. సో దా తదనుగుణంగా అనుగుణంగా మేము ఆ, పై అధికారులకు కూడా మేము సూచనలు మరియు రిప్రజెంటేషన్లు కూడా ఇవ్వడం జరిగింది.
స్ట్రెంత్ తగ్గడానికి కారణం ఏంటంటే మోడల్ స్కూళ్ళకు రెండింటికి పోవడానికి ఒకటి ఈ ప్రభుత్వం ఇచ్చిన గురుకులాలు ఇవి చేయడానికే స్ట్రెంత్ తగ్గడానికి చాలా ప్రాబ్లం. చా ఓ దాదాపు మా ఊళ్ళో నుండి ఒక నలభై నుంచి యాభై మంది పిల్లలు వెళ్తుర్రు మా మోడల్ స్కూల్. సోమవారం, కేశవపట్నం గురుకులాలకు చాలామంది వెళ్ళారు.
ఒకటి ఏంటిదంటే మాకు కంఫర్ట్ వాల్ లేదు, గ్రౌండ్ వాటర్ వాటర్ వస్తున్నాయి. విద్యార్థుల సంఖ్య ఎందుకనంటే వాష్రూమ్స్ లేవు. ఆడపిల్లలు ఒకటి ఇబ్బంది ఏంటిదంటే వాష్రూమ్స్ లేవని, అందువల్ల వాళ్ళ పేరెంట్స్ తోలిస్తలేరు సార్.
ఇప్పటికైనా పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పిస్తే విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు తమ వంతు కృషి చేస్తామని ఉపాధ్యాయులు, గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు అంటున్నారు.